అండి, ఇది జవ్వాది పౌడర్ అని చెప్పా కదా, కానీ నేను పెద్ద వీడియో తీసాను, అది ఇన్స్టాలో పెట్టిన తర్వాత అది చిన్న ముక్కే వెళ్ళింది, నేను చూసుకోలేదు. ఇన్ని మినిట్స్ అని ఉంటుంది కదా, నేను చూసుకోలేదు. ఇది నేను తీసుకుని నా డ్రెస్కి కూడా రాసుకుని కూడా చూపించాను, అది మాత్రం వీడియోలో పడలేదు. ఎక్కువ అక్కర్లేదండి, ఇలా ఉంటుంది. నేను ఈరోజు డ్రా బ్లాక్ డ్రెస్ వేసుకుంది. ఇలా అప్లై చేసేసుకుంటే డ్రెస్ మొత్తానికి, అంటే కొంచెం బ్లాక్ కదా కనబడుతుంది, మీరు కనబడిన ప్లేస్లో ఇలా రాసుకుంటే డ్రెస్సెస్కి డైలీ స్నానం చేసిన తర్వాత చక్కగా బట్టలు వేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత మీరు ఇది రాసుకుని వెళ్ళండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. లక్ష్మీదేవికి అనేది చాలా అంటే చాలా ఇష్టమండి ఇది. పూజ అంతకుముందు ఆల్రెడీ చెప్పే ఉంటాను, పూజ దాంట్లో వేయాలి, దీపంలో వేయాలి, బయట వాటర్లో కర్పూరం అని చెప్పే కదండి, పచ్చ కర్పూరం వేయాలి బయట వాటర్లో, ఎందుకంటే పచ్చ కర్పూరం అనేది చాలా అంటే చాలా మంచిదండి. అది వేసి పసుపు కుంకుమ ఈ జవ్వాది పౌడర్ కూడా వేస్తే చాలా మంచిది. బయట మాత్రం రోజు వాటర్ మార్చాలండి, బయట పెట్టుకునే వాటర్ మాత్రం. నాకేంటో సెంటిమెంట్ అండి, అంతే, నాకు అలవాటైంది, నేను మానలేను. అందుకే నాకు తెలిసింది మాత్రం మీకు కూడా షేర్ చేస్తున్నాను, ఓకేనా? మీకు అందుబాటులో ఉంది అనుకుంటే కంపల్సరీ ఇది తీసుకుని వాడండి. అసలు పర్ఫ్యూమ్తో కూడా సంబంధం ఉండదండి, అంత స్మెల్ వస్తానే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది, ఓకేనా? స్మెల్ కూడా చాలా బాగుంటుంది.